హాయ్ ఎవ్రీవన్, నమస్తే, good evening, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈవినింగ్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 80,350 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 64,280 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు 8,035 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 70,120 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 87,650 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో మనకి పెరుగుదల అనేది కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,08,000 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి బంగారం ధరలో పెరుగుదల అనేది కనిపిస్తుంది. కానీ వెండి ధరలు అనేవి ఒక 5-6 రోజుల నుంచి కూడా స్థిరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.